చాలామంది చెప్పే విషయం ఏంటంటే, మనసు మంచిదైతే చాలు, బైబిల్ ప్రకారంగా లేకపోయినా పర్లేదు, పరలోక రాజ్యం వెళ్ళిపోతాము అని ఒక చిన్న అపోహ ఉండిపోయింది. పరలోక రాజ్యానికి వెళ్ళాలంటే మనసు మంచిదైతే సరిపోతుందా? బైబిల్ అనుసరించాలా, అనుసరించకూడదా? ఇదే ఈరోజు ఒక చిన్న ప్రశ్న. అయితే ఈ క్వశ్చన్కి యేసు ప్రభువారు ఆన్సర్ చెప్తూ ఏం చెప్తున్నారో చూడండి ఒకసారి. మత్తయి సువార్త 19వ అధ్యాయము 16వ వచనం. ఒకడు ఆయన యొద్దకు వచ్చి, బోధకుడా, నిత్య జీవము పొందుటకు నేను ఏ మంచి కార్యము చేయవలనని ఆయనని అడిగాను. ఇక్కడ ఒక సందర్భం చూడండి. ఒక వ్యక్తి వచ్చాడంట, యవ్వన కాలంలో ఉన్న ఒక వ్యక్తి, అంటే యంగ్ మ్యాన్. ఈ యంగ్ మ్యాన్ వచ్చి యేసు ప్రభు దగ్గరికి ఒక మాట అంటున్నాడంట. ఏంటది? నేను పరలోక రాజ్యానికి వెళ్ళడానికి మంచి పనులు ఏం చేయాలి అని అడిగాడంట. మనం కూడా అడుగుతూ ఉంటాం, ఏంటది? అన్నదానం ప్రధానమైన దానం, అన్ని దానాల కన్నా అన్నదానం గొప్పదానం అని ఇలా రకరకాల మాటలు చెప్తాం. అయితే అన్ని దానాల కన్నా అన్నదానం గొప్పదైతే అన్నదానం చేసిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. అలాంటి వాళ్ళందరూ ఏమైపోవాలి? పరలోకం వెళ్ళిపోవాలి. అలాంటి వాళ్ళు ఎన్నో మంచి పనులు చేసిన వాళ్ళు ఉన్నారు. అలాంటి వాళ్ళందరూ ఇప్పుడిప్పుడుకో ఈ పరలోక రాజ్యానికి వెళ్ళిపోవాలి. అయితే అలాంటి విషయాన్ని, అలాంటి మంచి పనులు చేసినప్పటికీ, అలాంటి మంచి కార్యములు చేసినప్పటికీ ఒక వ్యక్తి పరలోక రాజ్యానికి వెళ్ళడానికి కొన్ని అడ్డంకులు ఉన్నాయి. అదేంటో చూడాలి. ఆ వ్యక్తి యేసు ప్రభు దగ్గరకు వచ్చి అంటున్నాడంట, ఒక మంచి పని చేస్తే నేను వెళ్ళిపోతానా, ఎలాంటి మంచి పని చేయాలి అని యేసు ప్రభుని అడుగుతుంటే యేసు ప్రభు ఏం చెప్తున్నారు? మత్తయి సువార్త 19వ అధ్యాయం 18వ వచనంలో చెప్తున్నారు చూడండి. ఏమని చెప్తున్నారు? నరహత్య చేయవద్దు, వ్యభిచరింపవద్దు, దొంగలింపవద్దు, అబద్ధ సాక్ష్యములు పలకవద్దు, తల్లిదండ్రులను సన్మానింపము, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమింపవలెనని. ఇవే కదా నేను చెప్తున్నా. ఈ ఆజ్ఞలన్నింటినీ మీరు ఏం చేయాలి? పాటించాలి. ఈ ఆజ్ఞలన్నింటినీ మీరు ఏం చేయాలి? పాటించాలి. పాటిస్తున్నావు నువ్వు అని యేసు ప్రభు ఆ వ్యక్తిని అడిగినప్పుడు ఆ వ్యక్తి ఏమన్నాడంట? అందుకు ఆ యవనుడు, ఇవన్నీ అనుసరించుచున్నానే ఉన్నాను, ఇకను నాకు కొదువ ఏమని ఆయనను అడిగాను అంటున్నాడంట. ఏమని అంటున్నాడంట? అవును ప్రభా, ఇప్పుడు నువ్వు పైన చెప్పిన లిస్ట్ అంతా నేను ఫాలో చేస్తున్నాను. నేను ఎవరిని వ్యభిచారం చేయలేదు, ఎవరి దగ్గర అబద్ధ సాక్ష్యాలు చెప్పలేదు, ఎవరి దగ్గర దొంగలించలేదు, తల్లిదండ్రులను సన్మానించాను, ఎదుటి వాళ్ళని ప్రేమించాను, అన్నీ చేశాను ప్రభా. ఇక నాకు ఏం కొదువు ఉంది ప్రభా, పరలోక రాజ్యాన్ని నేను వెళ్ళిపోతానా ప్రభా అని అంటే యేసు ప్రభు ఒక ట్విస్ట్ ఇచ్చే మాట చెప్పారు. ఏంటది? కింద 21 చదవండి ఒకసారి. అందుకు యేసు నువ్వేం చేయాలా? నీవు పరిపూర్ణను అవుటకు పోయి నీ ఆస్తిని అమ్మి బీదలకిమ్ము, అప్పుడు ఏం చేయబడతావు? పరలోకమందు నీకు ధనము కలుగును, నీవు వచ్చి నన్ను వెంబడించు అని అతనితో చెప్పెను. యేసు ప్రభువారు ఒక సందర్భం చెప్పారు. ఏంటది? నీ దగ్గర ఉన్నవన్నీ నువ్వు మంచిగా బాగా పాటిస్తున్నావు, బైబిల్ చెప్పినట్టుగా నీ దగ్గర మంచి లక్షణాలు ఉన్నాయి, నీ దగ్గర మంచి మనసు ఉంది, నువ్వు ఎవరిని ఇబ్బంది పెట్టలేదు, నువ్వు అన్ని విధాలుగా మంచివాడివి, మంచిదానివి, అన్నీ బాగున్నాయి. కానీ ఒక విచిత్రమైన విషయం ఏంటంటే, నువ్వేం చేయాలంటే, నీ దగ్గర ఆస్తి ఉంది కదా, నీ దగ్గర సంపాదన ఉంది కదా, నీ దగ్గర ధనం సంపాదించుకున్న ధనం ఉంది కదా, దాన్ని ఏం చేయాలంటే పేదలకి, ఎవరో ఒకరికి పేదలకి వెళ్ళి వాళ్ళకి సహాయం చేయి. నీ దగ్గర ఉన్నదంతా అమ్మేసి పేదలకు సహాయం చేయి. పేదలకి అనగా ఆహారం లేని వారికి, ఆరోగ్యం లేని వాళ్ళకి, తల్లిదండ్రులు లేని వాళ్ళకి, విధవరాలకి, బీదలకి, ఇలా ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ నువ్వేం చేయాలంటే నీ దగ్గర ఉన్నదంతా ఇచ్చేసి ఏం చేయాలా? నన్ను వెంబడించాలి. నన్ను వెంబడించాలని యేసు ప్రభు చెప్పిన వెంటనే అతను ఏం చేశాడు? ఆ యవనస్తుడు, ఆ కింద చదువుతున్నా చూడండి. అయితే ఆ యవనుడు మిగులు ఆస్తి గలవాడు కనుక ఆ మాట విని వ్యసనపడుచు వెళ్ళిపోయింది. ఏమయ్యాడంట? వెళ్ళిపోయాడంట. ఎందుకు వెళ్ళిపోయాడు ఇతను? ఎందుకు వెళ్ళిపోయాడంటే, డబ్బు ఉన్నవాడు ఎవడైనా సరే యేసు ప్రభువుని అంగీకరించి నడవడానికి చాలా కష్టం. అందుకే సూది బెజ్జంలోకి ఎవరు దొరకగలరు? ఒంటైనా దొరకగలరు, కానీ ధనవంతుడు దొరకడానికి కష్టం అంట. ఎందుకు ఆ మాట చెప్పారంటే, డబ్బు ఏం చేస్తుందంటే మనిషిని లోపరిచేసుకుంటుంది. డబ్బులు ఏం చేస్తాయంటే ఆ మనిషిని దైవాన్ని మర్చిపోయేలా చేస్తాయి. అందుకే కదా బాగా డబ్బున్న వాళ్ళు ఏం చేస్తారు? తినేంతవరకు అరగొట్టుకుంటారు, అరిగిన తర్వాత మళ్ళీ తింటారు, మళ్ళీ తిన్న తర్వాత అరగొట్టుకుంటారు. ఇంక ఇదే పని. కానీ దేవుడు అని ఒకటి ఉండదు, మంచి అని ఉండదు, అది ఉండదు, ఇది ఉండదు, ఏమీ ఉండదు. వీళ్ళకి ఎందుకు ఇవన్నీ ఉండవు అంటే, డబ్బుంటే దేవునితో పనే ఉందండి, సంపద ఉంటే దేవునితో పనే ఉంది, సిరుంటే దేవుడితో పనే ఉంది. ఇవేమీ లేనప్పుడే కదా దేవుడి దగ్గరకు వచ్చి అందరూ అడిగేది. అందుకే డబ్బు ఏం చేస్తుందంటే, ఇతన్ని చిన్నప్పటి నుంచి చాలా క్రమశిక్షణగా పెరిగిన వాడైనా, చిన్నప్పటి నుంచి భయభక్తిలో పెరిగిన వాడైనా, చిన్నప్పటి నుంచి ఆయన మాటలు విన్నప్పటికీ, ఎన్ని చేసినప్పటికీ అతని దగ్గరున్నది అమ్మి దేవుని దగ్గరని అనగా యేసు ప్రభుని వెంబడించడానికి రాలేకపోయాడంటే దానికి కారణం ఏంటంటే కేవలం అతను సంపాదించుకున్న ఆస్తి. విచిత్రమైన విషయం ఏంటంటే, సమాజంలో అందరూ ఏమంటారంటే, కొంచెం వయసులో ఉన్నప్పుడు ఏం చేయాలి? 4 రాళ్ళు వెనకాల వేసుకోండి అంటారు. 4 రాళ్ళు కాదు, 30 రాళ్ళు వెనకాల వేసుకో, తప్పులేదు. కానీ ఆ 30 రాళ్ళు ఎలా ఉండాలంటే దేవునికి పనికొచ్చేలా ఉండాలి. నువ్వు సంపాదించిన సంపాదన అంతా కూడా దేవునికి పనికొచ్చేలా ఉండాలి. ఆయన రాజ్యానికి పనికి రావాలి. నీ బండి పనికి రావాలి, నీ కారు పనికి రావాలి, నీ సైకిల్ పనికి రావాలి, నువ్వు పనికి రావాలి, నీ పిల్లలు పనికి రావాలి, నీ ఆస్తి పనికి రావాలి. నువ్వు సంపాదించిందంతా నీ దేవునికి ఉపయోగపడపోతే నువ్వు ఎంత సంపాదించిన ఆస్తి అన్నా వేస్ట్. నువ్వు ఎన్ని 30 రాళ్ళు వెనకాల వేసుకున్నా వ్యర్థమే. ఎందుకంటే నీ దగ్గర మంచి మనసు ఉండొచ్చు, నీకు మంచి బుద్ధి ఉండొచ్చు, నీది మంచి క్యారెక్టర్ అయ్యి ఉండొచ్చు, అన్నీ ఉండొచ్చు. కానీ యేసు ప్రభు చెప్పినట్లుగా పరిపూర్ణత లేకపోతే, అనగా ఉన్నవన్నీ కూడా ఎదుటి వారికి ఉపయోగపడేలా చేయకపోతే, ఆయన చెప్పిన మాటని కరెక్ట్గా ఫాలో చేయకపోతే, ఆయనను వెంబడించకపోతే పరలోక రాజ్యం లేదు.
ఆ పరలోక రాజ్యాన్ని నువ్వు వెళ్ళాలంటే, ఆ పరలోక రాజ్యంలోకి మనం ప్రవేశించాలంటే ఖచ్చితంగా ఈ బైబిల్లో చెప్పిన దేవుడి మాటని అనుసరించాలి. నేను చర్చికి వెళ్ళకపోయినా పర్లేదు, నా మనసు మంచిది అనుకుంటే నీ గుడ్డిదనం అది. నేను చర్చికి వెళ్ళకపోయినా పర్లేదు, నేను దేవుణ్ణి స్మరించకపోయినా పర్లేదు, నా మనసు మంచిది అనుకుంటే అది నీ మేధస్థితికి సంబంధించిందే. నేనేం చేయకపోయినా పర్లేదు, బైబిల్ చదవకపోయినా పర్లేదు, ప్రార్థన చేయకపోయినా పర్లేదు, దేవుని సంబంధమైన కార్యక్రమాల్లో నేను పాల్గొనకపోయినా పర్లేదు, నేను ఏం చేయకపోయినా పర్లేదు, నా మనసు మాత్రం మంచిది అని అనుకునే వారికి దిమ్మ తిరిగిపోయే ప్రశ్న, దిమ్మ తిరిగిపోయే సమాధానం కూడా. ఈ సమాధానం యేసు ప్రభు నీకు నాకు చెప్తున్నారు. ఏంటది? నువ్వు అనుకున్నట్టున్నావే, ఏమనుకుంటున్నావు? ఇలా లోకంలో బ్రతికేసి నేను మంచోడిని పరలోకం వెళ్ళిపోతాను అనుకుంటున్నావే. ఆ పరలోకం చేరుకోవడానికి ఒకటి ఉంది. ఆ అడ్డు ఏంటంటే, దేవునికి మనకి మధ్యలో ఉన్న అడ్డు ఏంటంటే, ఇది మనం సంపాదించిన సంపాదనలే. ఎందుకు ఈ సంపాదన దేవుడి మధ్యలో పెట్టారంటే, ఈ సంపాదన ఏం చేస్తుందంటే దేవునికి మనకి వ్యతిరేకం తీసుకొస్తుంది. అందుకే యేసు ప్రభు వారు ఒక సందర్భంలో ఏం చెప్తారు? కైసరు కైసరుకి, దేవునివి దేవునికి, దేవుని దేవునికి, కైసరు కైసరుకి. దాని అర్థం ఏంటి? భూమి మీద ఉన్నంత వరకు మనం సంపాదిస్తున్న రూపాయలన్నీ కూడా ట్యాక్స్ రూపంగా మీరు ఎవరు కట్టుకుంటారో కట్టుకోండి. కానీ ఆత్మరూపంగా దేవుడు మాట్లాడుతూ చెప్తున్న మాట ఏంటంటే, ఆత్మనుసారమైన దేవునికి ఇవ్వాల్సినవి ఇచ్చేయాలి. అలా ఏమేం చేయాలంటే, ఆయన ఏదైతే మనకి నియమించారో ఆ ఆజ్ఞలన్నింటినీ గైకొని పాటించాల్సిందే. అప్పుడే పరలోకరాజ్యం వెళ్తాం. అంతేగాని నా మనసు మంచిది, నేను మంచోడిని, నేను మంచిదాన్ని, నేను చాలా మంచిదాన్ని, నేను ఇప్పటి వరకు అలాంటి ఏ పొరపాట్లు చేయలేదు, పాపం చేయలేదు, నేను చాలా పవిత్రంగా లేను, చాలా పరిశుద్ధంగా ఉన్నాను అని అనుకుంటామేమో. అలా అనుకుంటే చిక్కులో పడినట్టే. అలాంటి చిక్కులోంచి తప్పించుకోవాలంటే వాక్యమైన యేసు ప్రభు చెప్తున్న మాట ఏంటంటే, నీ దగ్గర ఉన్నవన్నీ కూడా ఇచ్చేయి. నీకు ఇష్టమైనది ఏదైనా సరే ఏం చేయాలి? ఇచ్చేయాలి ఆయనకి. ఆయన పని కోసం ఇచ్చేయడమే.